త్రయోదశి ఆదివారం వస్తే రవి ప్రదోషమని, సోమవారం వస్తే దాన్ని సోమ ప్రదోషమని, మంగళవారం వస్తే భూమ ప్రదోషమని, బుధవారం వస్తే బుధ ప్రదోషమని, గురువారం వస్తే గురు ప్రదోషమని, శుక్రవారం వస్తే శుక్ర ప్రదోషమని, త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని త్రయోదశి అని, శని ప్రదోషమని పిలుస్తారు. అన్ని త్రయోదశులలోనూ శివపూజ తప్పనిసరి. ప్రదోష సమయం రోజున వస్తున్న త్రయోదశి నాడు వచ్చే ప్రదోష సమయం చాలా పవిత్రమైనది. ఈ సమయంలో ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతము అంటారు. ప్రతి నెలలో వచ్చే రెండు త్రయోదశుల్లోనూ శుక్లపక్ష కృష్ణపక్ష త్రయోదశులు త్రయోదశి వ్రతము చేయాలి. శుక్లపక్ష సోమవారం నాడు లేదా బహుళపక్ష శనివారం నాడు త్రయోదశి కలిసి వచ్చినప్పుడు గనక త్రయోదశి వ్రతం చేస్తే ఫలితం మరీ విశేషంగా ఉంటుంది. ప్రదోషకాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. శనివారం నాడు ప్రదోష సమయాన శివ ఆరాధన చేసినట్టయితే కర్మదోషాలు తొలగి సుఖశాంతులు పొందవచ్చును. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయడం ఉత్తమం.